హాయ్, హలో, నమస్తే, welcome back our channel Bhavani happy family. So అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో నేను ఇలా డైరెక్ట్గా వీడియో చేసి చాలా రోజులు అయిపోయింది కదండి. సో ఏంటంటే దుర్గమ్మ తల్లి వీడియోస్, సో దసరా సెలబ్రేషన్స్లో దసరా వీడియోస్, సో ఇవన్నీ కూడా మన ఛానల్లో పెట్టడం జరిగింది. సో ఎవరైనా చూడకపోతే తప్పకుండా వెళ్ళి వాచ్ చేయండి. ఎందుకంటే చాలా చాలా అంటే మ్యాజిక్ షో అని, లేకపోతే ఇంకా అక్కడ అంటే అమ్మవారి సన్నిధిలో పిల్లల ఆటలు పాటలు, అలాగే అమ్మవారి ఊరేగింపు, సో ఇవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి వీడియోస్ అయితే. సో తప్పకుండా వెళ్ళి వాచ్ చేయండి. సో మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని టింగ్ మని ప్రెస్ చేస్తుంటే అలానే నోటిఫికేషన్ ఇచ్చారంటే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు చేరుతుంది. So please subscribe our channel Bhavani happy family. So అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా మన ఛానల్లో డీప్గా వెళ్తే ప్రెగ్నెన్సీ లేడీస్ గురించి, చిన్నపిల్లల హెల్త్ కేర్ గురించి, సో ఇవన్నీ కూడా వీడియోస్ ఉంటాయి. అలాగే సండే సండే అయితే కుకింగ్ వ్లాగ్స్ కూడా పెడుతూ ఉంటాను. సో తప్పకుండా వాచ్ చేయండి. సో అసలు ఈరోజు వీడియో ఏంటంటే కనుక, ఈరోజు వీడియో ఏంటంటే ఇప్పుడు మనం చిన్నపిల్లలకి చాలామంది అయితే సిరప్స్ వాడుతూ ఉంటారు కదండి. సో ఇంట్లో కూడా పెట్టుకుంటూ ఉంటారు. సో నేను కూడా అలాగే ఇంట్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాను సిరప్స్ కూడా. కాకపోతే అసలు సిరప్స్ అనేవి ఎంతకాలం యూజ్ చేయాలి? సో ఒక్కొక్క సిరప్ అంటే చాలామంది ఏం చేస్తారంటే ఇప్పుడు మూత తీస్తారు, దాన్ని ఒక 2-3 డేస్ వేయగానే ఫీవర్ తగ్గిపోయింది అనుకోండి, సపోజ్ ఫీవర్ సిరప్ అయితే ఫీవర్ తగ్గిపోగానే మళ్ళీ ఏం చేస్తారంటే దాన్ని అట్లా స్టోర్ చేసుకుంటూ ఉంటారు. దాన్ని మళ్ళీ ఒక 2 మంత్స్ తర్వాతనో, లేకపోతే 1 మంత్ తర్వాతనో, 3 మంత్స్ తర్వాతనో, సో అట్లా అయితే వాటిని యూజ్ చేస్తూ ఉంటారు. అసలు అలా యూజ్ చేయొచ్చా లేదా, సో అసలు ఏ సిరప్స్ ఎన్ని రోజులు యూజ్ చేయాలి, అసలు ఏంటి అనేది తప్పకుండా తెలుసుకుందాం అనమాట. సో మీరు కనుక ఒకవేళ డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీ పిల్లల్ని చూపించి వాళ్ళతోనే మెడిసిన్స్ అవి రాయించేటట్లయితే వాళ్ళని అడగండి, ఖచ్చితంగా అడిగి తెలుసుకోండి. ఒక పేరెంట్గా మీరు అన్నీ అడిగి తెలుసుకోవాలి. సో ఏ సిరప్ ఎంతవరకు చూడాలంటే పట్టించాలి, ఇవన్నీ పిల్లల బాధ్యత మీదే కాబట్టి, సో వాళ్ళకి ఏమీ తెలీదు కాబట్టి, సో వాళ్ళ హెల్త్ అయినా ఏదైనా మనమే పట్టించుకోవాలి కాబట్టి, సో పిల్లల డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీరు అన్నీ ఏమన్నా ఫీవర్కి కానీ ఏమైనా చూపించడానికి వెళ్ళినప్పుడు అన్నీ కనుక్కోండి. ఏ సిరప్ ఎంతకాలం వేయాలి, సో ఏంటి వగేరా వగేరా అన్నీ కూడా కనుక్కోండి, తప్పకుండా ఎక్స్ప్లెయిన్ చేస్తారు వాళ్ళు. సో అసలు ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అసలు ఏ సిరప్ ఎంతకాలం వాడాలి అనేది అయితే తెలుసుకుందాం అనమాట. సపోజ్ ఇప్పుడు మనకి యాంటీబయాటిక్స్ ఉంటాయి కదండి. సో యాంటీబయాటిక్స్ అంటే ఏంటంటారు, పౌడర్ టైప్ సిరప్స్ అనమాట. సో డ్రై సిరప్ అనమాట. సో దాన్ని డ్రై సిరప్ అంటారు, పౌడర్ టైప్ సిరప్ అనమాట. సో పౌడర్ టైప్ సిరప్ ఏంటంటే కనుక దానికి మనకి పక్కనే చిన్న బాటిల్లో అయితే వాటర్ టైప్ ఇస్తారనమాట. సో దాన్ని మనం గీత వరకు వాళ్ళు పెడతారు. సో అంతవరకు పెట్టి మిక్స్ చేయాలి. లేకపోతే కనుక అలాంటి వాటర్ గట్రా ఏమి ఇవ్వకపోతే కనుక గోరువెచ్చని వాటర్ని అయితే అందులో బాటిల్లో వేసేసి మిక్స్ చేయమంటారు. సో అలా మిక్స్ చేసిన సిరప్ని అసలు ఎంతకాలం వేయాలి? సో యాంటీబయాటిక్ అనేది అస్సలు నిల్వ ఉంచకూడదండి. అది అస్సలు నిల్వ ఉంచకూడని సిరప్స్ అనమాట. సో దాన్ని అస్సలు నిల్వ ఉంచకూడదు. ఒక్కొక్క యాంటీబయాటిక్ సిరప్ వచ్చి ఒక్కొక్క బాటిల్ అయితే, ఒక బాటిల్ అయితే 3 డేసే ఉంటుంది దాని టైము. ఒక బాటిల్ అయితే 5 డేస్ ఉంటుంది, ఒక బాటిల్ అయితే 7 డేస్ ఉంటుంది. సో ఇలా ఉంటాయన్నమాట. అంతేగాని అసలు యాంటీబయాటిక్స్ అనేవి ఎక్కువ ఎక్కడ కూడా 1 వీక్ మించి ఎక్కడ కూడా యాంటీబయాటిక్ సిరప్స్ వెయ్యాలి అనేసి అయితే ఏ డాక్టర్ కూడా రిఫర్ చేయరు. మీకు పిల్లలు ఉంటే కనుక మీకు ఖచ్చితంగా తెలుస్తుంది, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ మదర్స్కి అయితే. సో యాంటీబయాటిక్ సిరప్ అనేది 3 రోజులు, 5 రోజులు, సో ఇలా కంప్లీట్ అయిపోవాలి. సో కంప్లీట్ అయిపోవాలన్నమాట. దాన్ని ఒకవేళ మీరు దాన్ని యూజ్ చేద్దాం కట్ట మళ్ళీ మళ్ళీ యూజ్ చేద్దాం అని అయితే అస్సలు యూజ్ చేయొద్దండి. వారానికి మించి అంటే 7 రోజులకి మించి ఆ యాంటీబయాటిక్ సిరప్స్ని అయితే అస్సలు వాడకూడదు. ఆ పౌడర్లో మీరు వాటర్ మిక్స్ చేసిన సిరప్స్ని అయితే అసలు 7 రోజులకి మించి అయితే వాడకూడదు. సో ఇది చాలా నోట్ అనమాట. సో అది మీరు ఒకవేళ మీరు గమనిస్తే దాని టైం ఉంటుంది కదండి, ఒక 3 days, 4 days, 5 days లేకపోతే 1 వీక్ తర్వాత ఆ సిరప్ ఎలా అయిపోతుందంటే ఎల్లో కలర్ వచ్చేస్తుంది. సో ఎల్లో కలర్లో అయిపోతుంది అనమాట మీరు గమనించినట్లయితే. సో ఎల్లో కలర్లో వచ్చేస్తుంది అనమాట మీరు అబ్జర్వ్ చేసినట్లయితే. యాంటీబయాటిక్ గురించి అయితే మీకు క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. సో 7 డేస్ నుంచి అయితే ఆ సిరప్స్ని వాడకూడదు, లేకపోతే కనుక మీ డాక్టర్ని కూడా అడిగి తెలుసుకోండి. తర్వాత ఇంకొకటి వచ్చేసి fever syrup, cold syrup, so ఇలాంటివి ఉంటాయి కదండి, దగ్గు, రొంప, జ్వరం. సో ఈ సిరప్స్ వచ్చేసి నెల రోజుల మించి ఎక్కువ వాడకూడదండి మీరు ఓపెన్ చేసిన సిరప్ అయితే. సో మీరు అది ఎంత కాస్ట్ పెట్టి కొన్నా పడేయవలసిందే, ఎందుకంటే కనుక అసలు యూజ్ చేయకూడదు. సో ఇప్పుడు మీకు సపోజ్ ఇప్పుడు ఫీవర్ వచ్చిందనుకోండి, బాబుకో పాపకో, లైక్ మీరు ఒక 3 డేస్ కంటిన్యూస్గా ఆ సిరప్ అనేది వాడేస్తారు. అది నాకు తెలిసి కంప్లీట్ అయిపోద్ది, దాంట్లో ఎంతో ఉండదు ఇంకా. అంటే మార్నింగ్, ఈవినింగ్ లేకపోతే 3 పూట్ల పట్టాల్సి ఉంటుంది ఫీవర్ సిరప్ అనేది. కోల్డ్ సిరప్లు కూడా అంతే, మార్నింగ్ ఈవినింగ్ పట్టాల్సి ఉంటుంది. సో పట్టినప్పుడు ఒక 5 ml లేకపోతే 2.5 ml, 3 ml doctor అయితే రిఫర్ చేస్తారు వయసుకు తగ్గట్టు. సో రిఫర్ చేసినప్పుడు మీరు ఒక 3 డేస్ లేకపోతే 5 డేస్ ఆ కోర్సు వాడినప్పుడు ఆ బాటిలే కంప్లీట్ అయిపోతుంది నాకు తెలిసి. అందులో కొంచెం ఉంటుంది నాకు తెలిసి. కొంతమంది ఏం చేస్తారంటే ఆ కొంచెాన్ని కూడా దాస్తూ ఉంటారు. సో అసలు అట్లా చెయ్యొద్దండి. మహా అయితే నాకు తెలిసి ఆ ఫీవర్ సిరప్ 45 రూపాయలు, 50 రూపాయలు అట్లా ఉంటుంది, అంతకుమించి కాస్ట్ అయితే ఉండదు. సో ఎందుకంటే నేను యూజ్ చేస్తాను కాబట్టి నాకు తెలుసు, నాకు ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి మీకెలా తెలుసు అని మళ్ళీ అంటారేమో. సో దాన్ని ఏంటంటే కనుక మనం ఒకసారి ఓపెన్ చేసిన తర్వాత అయితే కోల్డ్ సిరప్ అయినా, అంటే రొంప సిరప్ అయినా, దగ్గు సిరప్లు అయినా, లేకపోతే జ్వరం సిరప్లు అయినా ఏమైనా సరే నెల రోజుల మించి ఎక్కువ వాడకూడదండి. నెల రోజులు వాడాలి అంతే. తర్వాత ఇప్పుడు మనకి ఈ బలానికి ఇలాంటి వాటికి సిరప్స్ ఇస్తూ ఉంటారు కదా డాక్టర్స్ పిల్లలకి, బలమరుకులని, సో అలాంటివి, జింకోవిట్ అని, సో అలాంటివి అట్లా లైక్ ఏం చేయాలంటే కనుక వాటిని 3 మంత్స్ వరకు యూజ్ చేయాలి అంతే. సో 3 మంత్స్ వరకు యూజ్ చేయాలి, అంతకు మించి ఎక్కువ యూజ్ చేయకూడదండి ఆ సిరప్స్ కూడా.
మీరు కనుక పిల్లలకి సిరప్ అనేది ఒకటి మొదలుపెట్టి, అంటే ఇప్పుడు బలమరకు లైక్ బలమరకు వేస్తారు, జింకోవిట్ అరకు ఉంది. సో అది వేస్తారు మీరు పిల్లలకి. అది వేసినప్పుడు మీరు డైలీ అంటే డాక్టర్ చెప్తారు కదండి, డైలీ ఒక చిన్నపిల్లలకైతే ఒక 5 డ్రాప్స్ అనో, 3 డ్రాప్స్ అనో, లేకపోతే కొంచెం పెద్ద పిల్లలకైతే 2.5 ml అనో, ఇంకా పెద్ద పిల్లలకైతే ఒక 5 ml అనో, సో అట్లా వేయమంటారు కదండి. సో అది మీరు రోజు సిరప్ వేసారంటే బాటిల్ వచ్చి నాకు తెలిసి నెల కూడా ఉండదు. సో అలాంటిది మీరు అది కొంచెం అరుకు వేసిన తర్వాత కొంతమంది పేరెంట్స్ ఏం చేస్తారంటే అరుకు రాయించుకుంటారు. రాయించుకున్న తర్వాత దాన్ని ఒక 4 రోజులు ఖచ్చితంగా లైన్గా వాడేసి తర్వాత పక్కన పెట్టేస్తారు. తర్వాత ఎప్పుడు వాళ్ళకి గుర్తొచ్చినప్పుడు గట్టా వేస్తూ ఉంటారనమాట. సో అసలు ఆ తప్పు, అలాంటి తప్పులు అసలు చేయొద్దండి. 3 మంత్స్కి మించి ఎక్కువ అలాంటి సిరప్లు వాడకూడదు అనమాట. అలాగే సిరప్స్ని అసలు ఎలా మనం స్టోరేజ్ చేసుకోవాలంటే కనుక కూల్గా అలాగే డార్క్ ప్లేస్లో అయితే సిరప్స్ని అయితే మనం స్టోరేజ్ అనేది చేసుకోవాలంటే సూర్యుని వెలుతురు గట్టా సిరప్స్ మీద పడకూడదు అనమాట. ఒకవేళ మీరు యాంటీబయాటిక్స్ అవి ఉన్నాయనుకోండి, ఓపెన్ చేయలేని యాంటీబయాటిక్స్ గట్రా ఇంట్లో ఉంటే కనుక వాటిని ఫ్రిడ్జ్లో అయినా మీరు స్టోర్ చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో గట్టా స్టోర్ చేసుకోవచ్చు, ఏం కాదు. సో ఈ సిరప్స్ జ్వరమైనా లేకపోతే రొంపైనా ఇంకా ఈ బలమరుకులైనా ఏవైనా సరే మీరు ఏం చేస్తారంటే డార్క్ ప్లేస్లో కొంచెం కూల్ అంటే టెంపరేచర్ రూమ్ టెంపరేచర్ ఉన్న రూమ్లో కొంచెం కూల్ ప్లేస్లో, అలాగే డార్క్ ప్లేస్లో, అలాగే ఏంటంటే సూర్యకిరణాలు అంటే సూర్యుడు కిరణాలు కాదు సారీ, సూర్యుడు వెలుతురులో లేకుండా ఈ సిరప్స్ అయితే మీరు స్టోరేజ్ అనేది చేసుకోవాలన్నమాట. సో I hope you మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. చిన్నపిల్లలు ఉన్న ప్రతి మదర్స్కి కూడా ఈ వీడియో యూజ్ అవుతుంది. సో ఇప్పుడే కొత్తగా అమ్మాయిన వాళ్ళకి కూడా ఈ వీడియో అయితే యూజ్ అవుతుంది. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. సో అస్సలు సబ్స్క్రైబ్ చేసుకోవడమే మర్చిపోవద్దు. మీ ఆదరణ నాకు ఇంకా కావాలి. సో ఇంకా ఇప్పుడు 700 సబ్స్క్రైబర్స్ దాటామంతే, మనం 1000 దాటాలని నా టార్గెట్ అనమాట. నాతో పాటు ఇది మీ విజయం కూడా. సో నాకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేశారో ప్రతి ఒక్కరి విజయం అండి ఇదైతే. So please like, do share and subscribe, please please. Bye bye.